తక్షణమే ఏజెన్సీ రోడ్లు, గిరిజన ప్రాంతంలో రోడ్లన్నీ, గిరిజన ప్రాంతంలో రోడ్లన్నీ, గిరిజన ప్రాంతంలో రోడ్లన్నీ. ప్రభుత్వం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, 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 ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం, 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 పోరాడదాం. గిరిజన ప్రాంతంలో అన్ని నిలిచిపోయిన రోడ్లు, గిరిజన ప్రాంతంలో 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 నిలిచిపోయిన రోడ్లు. పోరాడదాం, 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 పోరాడదాం. తక్షణమే కలెక్టర్ గారు, తక్షణమే కలెక్టర్ గారు, తక్షణమే కలెక్టర్ గారు, తక్షణమే ఎమ్మెల్యే గారు, తక్షణమే ఎమ్మెల్యే గారు, తక్షణమే ఎమ్మెల్యే గారు. పోరాడదాం, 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 పోరాడదాం. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
వెంటనే రావాలి కాకినాడ జిల్లా కలెక్టర్ గారు వెంటనే రావాలి. ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు వెంటనే రావాలి. ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు వెంటనే రావాలి. జిల్లా ఆర్అండ్బి అధికారులు రావాలి. జిల్లా ఆర్అండ్బి అధికారులు రావాలి. రంపచోడవరం ఎమ్మెల్యే గారు రావాలి. రంపచోడవరం ఎమ్మెల్యే గారు రావాలి. అల్లూరి జిల్లా కలెక్టర్ గారు అధికారులు వచ్చేంత వరకు, అధికారులు వచ్చేంత వరకు, అధికారులు వచ్చేంత వరకు రోడ్డు సమస్య పరిష్కరించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. రోడ్డు సమస్య పరిష్కరించడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రోడ్డు సమస్య పరిష్కరించడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. దిగి రావాలి సంబంధిత అధికారులు వెంటనే. దిగి రావాలి సంబంధిత అధికారులు వెంటనే.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం, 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 పోరాడదాం.
పద్నాలుగు కోట్లు ఎవరు ఇస్తారు చెప్పండి? కాంట్రాక్ట్ రెండే రెండు పద్నాలుగు కోట్లు కాంట్రాక్ట్ ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ ఇస్తుందా? లేదంటే కాంట్రాక్ట్కి డబ్బులు ఇవ్వకుండా కాంట్రాక్ట్ పనిచేస్తాడా? ఈ రెండే, ఇంకా మాకేమొద్దు. మేము ఆగుతాం సార్, వీసీ సార్ వీసీ అయ్యే వరకు ఆగుతాం.
వీసీ అవ్వడం కాదు, మండే మీ అందరిని తీసుకుని ఎంఆర్ఓ గారిని తీసుకుని రావాలని చెప్పారు.
ఆవదు సార్, అదే అది అయ్యే పని కాదు సార్.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్తో మాట్లాడకుండా అవ్వదని మీరు ఎలా చెప్పేస్తారండి?
ఇప్పటి వరకు మేము హామీలు తీసుకొని కదా సార్ చేసింది. మేము గత మేము సారు నేను సార్ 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 నేను నేను వాస్తవంగా రెండు రోజులు మూడు రోజులు అయిపోయింది ఇంటికి రా ఇంటి నుంచి రాలే.
కాదు రాము, ఇది హామీ కాదు కదా.
నేను ఇంటి నుంచి వచ్చి ఉంటే ఈరోజు ఈ రోడ్డు కోసం ఎన్ని కాగితాలు నేను పెట్టినా ఫైల్ తీసుకొద్దాం అనుకున్నాను, ఎందుకంటే అది కూడా ఉండాలి కాబట్టి. నేను ఇంటి నుంచి రాకపోవడం వల్ల కాస్త ఫైలు ఎక్కువ పుస్తకాల వల్ల వారు తీసుకురాలేరు అని చెప్పి ఉంచేసా సార్. ఒకటి కాదు రెండు కాదు, అయితే అవి అన్నిసార్లు ఇచ్చినా తెలియదు. ఇప్పుడు మేము రోడ్డు ఎక్కాం కాబట్టి పబ్లిక్ అయింది సార్. అది సార్ ప్రతి ప్రతి సంవత్సరం రెండు మూడు సార్లు కాకినాడ వెళ్ళడం, కలెక్టర్ గారికి చెప్పడం, ఇవన్నీ జరిగాయి సార్. పెద్దాపురం వెళ్ళడం, ఆర్అండ్బి అధికారులకి ఈ గారికి చెప్పడం, ఇవన్నీ కూడా జరిగాయి సార్. ఇప్పుడు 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 ఏమైనా మీ మీరేమైనా జరుగుద్దని హామీ ఇస్తున్నారా? హామీ లేకపోతే అవ్వదు సార్. మీ
నేను విను, ఇప్పుడు అలా కాదు రాము, పిఓ గారు కొత్త ఆయన, సబ్ కలెక్టర్ గారు కొత్త ఆయన, వాళ్ళకి ఆ సబ్జెక్టే తెలియదు అంటున్నారు.
సార్ అందుకే ప్రజాప్రతినిధులు రావాలి, ఎమ్మెల్యేలు రమ్మనండి, ఎమ్మెల్యేలు రమ్మనండి.
వచ్చి మాకు ఆయన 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 ఏమంటున్నారంటే వచ్చి మాకు దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయమనండి, మాకు ఎక్స్ప్లెయిన్ చేయమనండి, మాకు చెప్పమనండి, అది ఏంటో మాకు చెప్తే మేము ఫైట్ చేస్తాం కదా, మేము అడుగుతాం కదా అంటున్నారు.
ఎమ్మెల్యేలకి ఏ మీటింగ్ లేదా, వాళ్ళు వస్తారులేండి. మేము మేము అర్థం చేసుకున్నామండి. ఇన్ని రోజులు మేము ఎర్రోళ్ళకి అర్థం చేసుకున్నాం సార్, అర్థం చేసుకున్నాం. మేము కుర్రలం, మేము ఊగొట్టడం అడ్డుకోవడం ఊగొట్టడం మాట వినేయడం, అధికారికి పోయి గ్రీవెన్స్ లెటర్ ఇచ్చేస్తే ఓ ఓకే అయిపోయింది. ఇప్పుడు మేము ఎర్రోళ్ళం అయ్యాం, ఇప్పటికైనా మాకు మనసులాగా కానీ అడగనిచ్చుకోండి. గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒకటే, మేము కట్టిన ప్రతి ట్యాక్స్ కూడా గవర్నమెంట్కి వెళ్తుంది. తూర్పుగోదావరి రాజమండ్రి జిల్లాకి వెళ్ళట్లే.
పోతే ఉంది సార్కి మౌతిస్తే కూడా
రమ్మని చెప్పండి. రేపు రేపు వచ్చి ఇక్కడ సార్తో కూర్చుంటాం, మా కోసం ఉన్నది మేము
ఆఫ్ చేసేది రామారావు గారు ఆఫ్ చేసేది.
అవదు సార్, పిఓ గారితో అవదు సార్. మేము ఏం డిమాండ్ చేసాం? మేము మాకు ఉదయం నుంచి మా నినాదంలో పిఓ గారు రావాలనేది లేదు. మా మా డిమాండ్ ఏంటి? కలెక్టర్ ఫస్ట్ అల్లు కాకినాడ జిల్లా కలెక్టర్ గారు రావాలి. రెండు, ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు రావాలి. మూడు, రంపచోడవరం ఎమ్మెల్యే గారు రావాలి. నాలుగు, కాకినాడ జిల్లా జిల్లా కలెక్టర్ గారు రావాలి. ఐదు, ఈ అందరితో మాట్లాడాలంటే ఆర్ఎంబి జిల్లా అధికారులు రావాలి. ఐదుగురికి మేము అడుగుతున్నాం. మేము పిఓ గారితో అసలు టచ్ చేయలేదు. పిఓ గారిని మేము టచ్ చేయలేదు సార్, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది పిఓ గారి చేతులు ఉండదని మాకు తెలుసు కాబట్టి మేము మాట్లాడలేం. లేదంటే మేము పిఓ గారు రావాలంటే మేము పిఓ గారి దగ్గర చర్చలకు వస్తాం. అది సార్. నేను ఆల్రెడీ నేను నేను గతంలో వెళ్ళిపోయిన పిఓ గారికి నేను కలిసాను సార్. గతంలో మేము ఎక్కడే రాస్తారోకో చేసినటువంటి మూడో రోజు రెండో రోజు వెంటనే మా రంపచోడవరం ఎమ్మెల్యే గారికి చెప్పాను. చెప్పిన తర్వాత ఏం చెప్పారు, మన వరకు మన పరిధి ఏదైతే ఉందో ఆ దాని వరకు మనం మన ఐటీడీఏ నుంచి చేసేద్దామని చెప్పి పిఓ గారు చెప్పారని చెప్పి మా ఎమ్మెల్యే గారు నాకు చెప్పారు. నాకు దూసర్పంచ్ సెంటర్లో చెప్తే నేను పన్నెండో తారీఖు ఆగస్టు పన్నెండో తారీఖు పిఓ గారి దగ్గరికి వెళ్ళాను. సార్, మా గొంటవనపాలెం రోడ్డుకు సంబంధించి కాస్త మీరు ఆ కలెక్టర్ గారితో మాట్లాడండి, ఇది మనకి వేస్తానని చెప్పారట కదా సార్, ఏంటి సార్ పరిస్థితి అంటే, ఏముంది రామారావు, నిధులు ఎక్కడ ఉన్నాయి అని చెప్పి వెళ్ళిపోయినటువంటి పిఓ గారు చెప్పారు. ఇప్పుడు కూడా అదే జరుగుద్ది జరుగుద్ది సార్, అదే జరుగుద్ది. మేము మేము అధికారులు అందరూ మేము కలకపోతే మా నుంచి పొరపాటు ఉన్నట్టు, మేము కలిసి కలిసి ఉన్నాం సార్. అది సార్.
ఆల్రెడీ ఎలహన్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు ఉన్నారు.
భోజనం చేయనాక నేను గవర్నమెంట్కి పంపిస్తానన్న మాట కూడా మాట్లాడలేదు ఆయన.
ఎలహనే ప్రాజెక్టులో చేపలు వదలడానికి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చారట.
సమస్య ఈ సమస్య చాలా పెద్దదండి, నాకు తెలుసండి, నాకు తెలుసండి, నేను గవర్నమెంట్కి వెంటనే రాస్తానండి.
ఏలహన్ వచ్చి కూడా ఇక్కడ రావట్లేదు, ఇంతమంది పొద్దునుంచి ఉన్నా కానీ.
లేదా దయచేసి మేము వేసినటువంటి ఈ ఈ నాట్ని వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యూరియా సప్లై చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం. అందుకేంటంటే ఇప్పటికైనా అర్థం చేసుకోండి, మా బాధను అర్థం చేసుకోండి. ఇది రోడ్డా, అందుకే మేము చెప్తున్నాం. అధికారులు ఎవరు వచ్చినా ఇప్పుడు దాకా పోలీసు వారు చెప్పారు టెంట్ వేయొద్దని చెప్పారు. మేము ఎక్కడేసాం రోడ్డు మీద మేము టెంట్ వేయలేదు అంటే అధికారులకు రోడ్డు మీద కనిపించింది ఇది రోడ్డు అని చెప్పమని అడుగుతున్నాం. ఇది రోడ్డు అని చెప్పితే కనుక మేము టెంట్ తీసేస్తాం. మాకు ఇది అయితే మా దృష్టిలో రోడ్డు కాదు, మా దృష్టిలో రోడ్డు కాదు కనుక రోడ్డు ఏమైనా ఉంటే మేము అప్పుడు రోడ్డు అని అధికారిని వచ్చి చూపిస్తే వెంటనే టెంట్ కూడా తీసేస్తాం. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం రేపే మాకు యూరియా బత్తాలు సప్లై చేయాలని మేము కోరుతున్నాం. ఈ పోరాటం
మేమేం చెప్తున్నాం అంటే ఆల్రెడీ అసలు ఈ- దీనికి అసలు టెండరే ఇవ్వలేదు అనుకోండి ఎవరికి, ఫ్రెష్గా ఇచ్చేసుకోవచ్చు. ఇచ్చేసింది ఉంది కాబట్టి ఆయన అన్నట్టు ఆయన చేస్తాడా లేకపోతే ఆయన చేయడా? ఆయన చేయకపోతే అప్పుడు ఆయన బ్లాక్ లిస్ట్ పెట్టాలా లేకపోతే చేయించాలనే విషయం మీద పిఓ గారు ఖచ్చితంగా మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, సో ఇంతమంది స్వతంత్రంగా వచ్చారంటే నాకు అర్థమవుతుంది విషయం కొంచెం
ఇంత వర్షంతో కూడా ఇంకొక మూడు వందల
వీడియో తీయండి బాబు. నేను అదే చెప్తున్నాను కదా, మీరు మధ్యాహ్నం వరకు చేసి మా వరకు వచ్చిన కూడా పిఓ గారు చెప్పి ఇదే చేయించాలి. ఓకే, మీరు చేశారు కానీ జనాలు కూడా ఇబ్బంది అవ్వకూడదు.
అయితే జనాలు ఏంటంటే సార్, ఇప్పుడు వీళ్ళంతా ఇసికిపోయి ఉన్నారు.
చెప్పు.
ఏమాత్రం మనం లెగుద్దామన్నా ఇంకోటన్నా, ఇప్పుడు నేను ఎంతసేపు మన మన వాళ్ళు వింటే నేను చెప్పే సార్, ఒక ఉద్యమం చేసేటప్పుడు తగ్గాలి కొన్ని విషయాల్లో ఒప్పించుకోవాలి.
తగ్గాలని ఫస్ట్ మీరు రైజ్ చేస్తారు, మీరు రైజ్ చేసిన తర్వాత తగ్గాలంటారు.
నేను అడగండి, ఒక్కడైనా రైజ్ చేశాను మీ మీ
అందరు కలిపి
లేదండి, చాలా చాలా
డిపార్ట్మెంట్కి అడగండి సార్.
రైజ్ అంటే నేను అంటుంది
డిపార్ట్మెంట్కి అయితే మేము సహకరించామండి.
సార్ మీ డిపార్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్
డిపార్ట్మెంట్ కూడా
మీరు
సహకరిస్తుంది
సహకరించండి మాకు,
సహకరించారు, మా డిపార్ట్మెంట్ కూడా సహకరించారు.
అసలు మీరు హండ్రెడ్ పర్సెంట్
చాలా సార్లు మా ప్రెజర్ ఉన్నా సరే ఇంతవరకు
బాగా సహకరించారండి
సార్. మీరు పది నిమిషాలు సార్ మా మీద యాక్షన్ తీసుకోవాలంటే డిపార్ట్మెంట్.
అయింది కదా.
మేము ఎక్కడ కూర్చున్నామో ఎక్కడ టెంట్ వేసామో మాకు తెలుసు, పది నిమిషాలు తెలుసు సార్ మాకు. అయినా ఎంత సహకరించాలంత మొత్తం.
విషయం ఏంటంటే మీరు మీరు అవ్వాలి, ఖచ్చితంగా అవ్వాలి.
అవును సార్,
ఇది అసలు వాళ్ళు నేను వచ్చాను, నాకు అర్థమైంది కదా.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే, ఇప్పుడు ఒకసారే కాదు, ఇంతకుముందు ఒకసారి ఇక్కడ నలుగురు కుర్రోళ్ళు పడిపోతే వచ్చాం, అప్పుడు మాకు అర్థమైంది.
సార్
కాకపోతే మనం అనుకున్నంత ఫాస్ట్గా అయిపోయింది, కానీ ఖచ్చితంగా అవుతాయి.
అయితే ఇంకా నాలుగు ఐదు రోజుల నుంచి గ్రూపుల్లో కూర్చుంటే కూర్చొని ఇంకా లేకుంటుంటేనే చేద్దాం, లేకపోతే లేదు, అలాగైతే వద్దు.
అదే చెప్తున్నాను కదా,
ఇన్ని రోజులు చేసాం కదా కూర్చోటం లేకటం కూర్చోటం లేకటం అనేది ఇలా చర్చించుకుంటే చర్చలు జరుగుతాయి.
కూర్చుంటే కూర్చుని ఉండాలని ఫిక్స్ అయ్యారా?
ఫిక్స్ అయ్యేసి
సార్. సార్ ఏంటంటే మనకి ప్రస్తుతానికి ఇప్పుడు
చెయ్యండి.
అయితే మీ మీ ఒక్క వన్ మినిట్ చెప్పండి
కొంచెం గోతులు కొంచెం గోతులు కొంచెం సెట్ చేస్తే అందాక ఇబ్బంది లేకుండా ఉంటుంది.
సరే. మీరు మీరు
ఏదైతే కొత్త రోడ్డు మొదలెట్టాలన్నది ఆ టైంకి.
ఏదైతే కాంట్రాక్ట్ ఉన్నారో కాంట్రాక్ట్తో ఎన్ని రోజుల్లో పని చేయిస్తారు మాట్లాడిపించండి అన్నాం. కాంట్రాక్ట్తో కూడా మాట్లాడిపించలేదు. కానీ మూడో స్టెప్ కూడా మనం దిగాం. మూడో స్టెప్ దిగి మనం ఇరవై ఎనిమిది తేదీ వరకు ఆయన ఏదైతే టెండర్ లైసెన్స్ కోసం నోటీస్ ఇచ్చారంట, ఇరవై ఎనిమిదిలోకి ఈ పని ప్రారంభించకపోతే ఇరవై తొమ్మిదికిలో ఆయన టెండర్ లైసెన్స్ రద్దు అయిపోద్దని చెప్పారు. అందుకు మనం పిఓ గారికి అదనంగా ఇంకో పది రోజులు ఇచ్చాం. ఆ పది రోజులు ఎందుకు ఇచ్చామంటే ఇంకొక కొత్త కాంట్రాక్ట్ తీసుకొచ్చి వర్క్ చేయించడానికి. పది రోజుల తర్వాత పది పదకొండు రోజులు అడిగారు ఆయన తొమ్మిదో తారీఖు వరకు. తొమ్మిదో తారీఖు లో పనులు జరుగుతుండాలి ఇక్కడ, లేదు అనుకుంటే పదవ తారీఖు మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ కూర్చోవాలి అనేది మళ్ళీ మేమంతా కూడా నిర్ణయం మన పెద్దలందరితో మాట్లాడి మరొక ఉద్యమం పద పద పదో తారీఖు మరొక ఉద్యమం మనం చేయబోతా ఉన్నాం. ఆ రోజు ఈ చైతన్యంతోనే, ఇదే చైతన్యంతో ఇంకొకంత మందిని తీసుకొచ్చి మనం చేయబోయే ఉద్యమంలో పాల్గొనాలి. ఒక సమస్య పట్టుకున్నప్పుడు మనం ఆలోచించాలి. ఒకేసారి మనం కూర్చున్నక్కడ సమస్య పరిష్కారం కాదు.